నాయన చాలామంది చాలా రకాలుగా యూట్యూబ్లో చెప్తుంటారు. మీకు ఎక్కువ వ్యూస్ వచ్చేసి అందరూ చూడాలి అంటే మీరు ఒక్క టైం తెల్లవారి 8 నుంచి 11 వరకు, రాత్రి 7 నుంచి 9 వరకు అని ఏవేవో చెప్తుంటారు. నా వీడియోలకు అంత శక్తి లేదు కాబట్టి, ఇవి సత్తు వీడియోలు కాబట్టి నాకు అలాగా ఇది లేదు. నాకు ఏ టైంలో కావాలంటే ఆ టైంలోనే అప్లోడ్ చేసేస్తూ ఉంటాను నా వీడియోలు ఏవి కూడా. ఏవైనా మంచి వీడియోలో చెడ్డ వీడియోలో ఏటైతే అయింది, దానికి టైం ఉండదు ఎప్పుడు కూడాను. ఎర్లీ అవర్స్ పెట్టేస్తుంటాను, మధ్యరాత్రి అప్పుడు పెట్టేస్తుంటాను, ఇలాగ పెడతాను. రాత్రి ఒక పాట పాడాను నేను. కార్తీక దీపంలోని సినిమాలోను పాట పాడాను. ఏమిటదంటే అది నీ కౌగిలిలో తలదాచి అని ఒక పాట పాడాను. ఆ పాటని యూట్యూబ్లో రాత్రి 12 తర్వాత అప్లోడ్ చేశాను. రాత్రి 12 తర్వాత అప్లోడ్ చేస్తే వెంట వెంటనే వ్యూస్ 1.3 వరకు, 1.2 to 3 అంతవరకు వచ్చాయి వ్యూస్. అందులో ఇద్దరు మెసేజ్ చేశారు నాయన. వీళ్ళు పాజిటివ్గా చేస్తారా నెగిటివ్గా చేస్తారా అన్నదానికి నేను ఉదాహరణ చెప్పడానికి నేను ఈ సందర్భాన్ని ఉపయోగించుకుంటున్నాను. ఎందుకంటే నేను రాత్రి 12 దాటిన తర్వాత అప్లోడ్ చేశాను. అప్లోడ్ చేసి 1 o'clock అయ్యేసరికి నాకు 1000 వ్యూస్ దాటిపోయాయి. కానీ ఒక ఇద్దరు అభిమానులే అనుకోవాలి. మరి మెసేజ్ చేశారంటే అభిమానమే, మంచి అభిమానం కావచ్చు, చెడ్డ అభిమానం కావచ్చు. నేను దానికి ఏమి అనగానే వాళ్ళు 2 మెసేజెస్ కామెంట్స్ పెట్టారు. వచ్చి పొడి చేసి వెళ్ళిపోవాలని ఉంది, వచ్చి పొడి చేసి వెళ్ళిపోవాలని ఉంది. ఆయనకి ఎంత కోపమో నా మీదో, నా గొంతు మీదో నాకు అర్థం కాలేదు. మరొక ఆయన అంటాడు, కూనీ కూనీ పోలీస్ కూనీ అంటే పాటను కూనీ చేసేసని ఆయన అంటాడు. నాకు ఇందు మూలంగా ఏంటి అర్థమైందంటే, రాత్రి 12 గంటల తర్వాత అప్లోడ్ చేస్తే ఎర్లీ అవర్ 1 o'clock అంటే 1 గంటకు అయ్యేసరికి నాకు 1K views వచ్చేసాయి, 2 కామెంట్స్ వచ్చాయి. ఈ బ్యాడ్ కామెంట్లు అంటారా లేకపోతే వీళ్ళు పొగుడుతూ పెట్టారో అందులోని, లేకపోతే ఆ పాట పండిందని అనుకుని పెట్టారో నాకు తెలియదు. కానీ ఆ పాటలో తీయదనాన్ని అనుభవించి పెట్టుంటారని నేను అనుకుంటున్నాను. తీయగా లేకపోతే వాళ్ళు కామెంట్ పెట్టే టైం వేస్ట్ చేసుకోరు కదా. నా పాట చూడడమే దరిద్రము.
కానీ దానికి ఒక కామెంట్ కూడా పెట్టారు. కూని కూని పోలీస్ కూని అని ఒకలును, వచ్చి పొడిసేయాలని ఉందని ఒక ఆయన. అంటే ఆ పాటలో మాధుర్యం వాళ్ళకి నచ్చి ప్రేమతో అలా పెట్టారు అనుకోవాలా? లేకపోతే తిట్టాలని వాళ్ళు కావాలని తిట్టాలనుకుంటున్నారో నాకు అర్థం కాదు. వాళ్ళు తిట్టుకున్నా, ప్రేమతో పొగుడుకున్నా, ఏ చేసుకున్నా నా వీడియోలు అలాగే వచ్చి వెళ్ళిపోతూ ఉంటాయి. దానికి అర్థం పర్థం లేదు. అయితే ఏంటంటే అర్ధరాత్రి దాటిన తర్వాత కూడా ఈ దిక్కుమాలిన వీడియోకి, ఈ దిక్కుమాలిన గొంతుకి, ఈ దిక్కుమాలిన ముఖానికి 1K views వచ్చాయి చూశారు. తెల్లవారుసరికి చాలా వచ్చారండి, అది వేరే సంగతి. 1K views వచ్చాయి చూశారు. దానికి మీ అందరికీ తల వంచి నమస్కారం చేయాలని అనుకుంటున్నాను. ఏదైనా మీతో షేర్ చేసుకోవాలి కాబట్టి ఈ ఎక్స్పీరియన్స్ని షేర్ చేసుకుంటున్నాను. తిట్టు కూడా తీయగా ఉంటుందండోయ్. మన వాయిస్ తీయగా లేకపోతే వాళ్ళు ఆ అర్ధరాత్రి అప్పుడు ఎర్లీ అవర్స్లో నాకు కామెంట్ పెట్టవలసిన అవసరం ఉంది. అంటే తాతకు పొగిడితే ఎక్కడ బాగుంటుంది, బాగోతే వీడికి ఎందుకు పొగడాలి లేదని తిట్లు కూడా పొగడతలుగానే భావించవలసి ఉంటుంది. ఆ తీయనని గొంతు అలాంటిది. ఇంకో పాట పాడాను నాయన. మావా మావ మావా మావా మావ మావా. ఉంటానే మరి.